కనకదుర్గమ్మకు విజయవాడ పుట్టినిల్లు. నమ్మినవారికి ఆవిడ కొంగుబంగారం. విజయవాడలో దుర్గమ్మ చేసిన మహిమలు కోకొల్లలు. ఇప్పటికీ దుర్గమ్మ ప్రతిరోజూ విజయవాడ నగరంలో సంచరిస్తూ ఉంటుందని చాలామంది నమ్ముతారు. ఎందరో ఉపాసకులు నిద్రిస్తారు. వారికి కొండమీద రాత్రి గజ్జెల చప్పుడు వినబడుతుందని చెబుతారు కూడా. అమ్మ తిరుగుతుంది అని చెప్పటానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. అది 1955. విజయవాడలో మారుతీ టాకీస్ జనంతో కిక్కిరిసిపోయింది. ఎందుకంటే ఏఎన్నార్ నటిస్తున్న రోజులు. మరాయి సినిమా విడుదలై సూపర్ హిట్ టాకుతో దూసుకుపోతోంది. దీంతో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు కాయకష్టం మీద బతికేవాడు. రిక్షాను మారుతీ టాకీస్ దగ్గర పెట్టి ఎవరైనా వస్తే ఎక్కించుకుని వెళ్ళటానికి ఎదురుచూస్తుంటాడు. అలా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతీ టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్దావిడ ఎర్రచీర, పెద్దబొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడి నుండి ఆయన రిక్షాల్లో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబూ, సమయం 12 కదా, మొత్తం చీకటిగా ఉంది. అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం ఉండదా? అంటే దానికి కార్మికుడు ఇలా సమాధానం చెప్పాడు. మా తల్లి, మా అమ్మ దుర్గమ్మ తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు అంటాడు. కొంతదూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అనగా వెనకనుండి సమాధానం లేదు. ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు. రిక్షాలో లేదేంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడిమెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా, నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు, 10 రూపాయలు ఉంటాయి. ఆయనకు వెంటనే అర్థమవుతుంది. రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలగన్న అమ్మ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలుపెడతాడు. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పి బ్రాహ్మణవీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులకు అమ్మవారే నా రిక్షా ఎక్కారని వివరించాడు. అమ్మవారు విజయవాడలో తిరుగుతుంది అని చెప్పటానికి ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. విజయవాడలో కనకదుర్గమ్మ ఎలా వెలిసింది? ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఎప్పుడు కట్టారు? అమ్మవారి కొలువై ఉన్న కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? దుర్గమ్మ ముక్కుపుడకకు కృష్ణానదికి ఉన్న సంబంధమేమిటో తెలుసుకుందాం. పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభుడు, కరంభులు సంతానం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేస్తారు. కరంభుడు నీటిలోనూ, రంభుడు అగ్నిలో కూర్చొని తపస్సు చేస్తుంటారు. వీరికి సంతానం కలిగితే లోక వినాశనం తప్పదు అని భావించిన ఇంద్రుడు వారి తపస్సును అడ్డుకునేందుకు ప్లాన్ చేస్తాడు. అగ్నిలో కూర్చొని తపస్సు చేస్తున్న రంభుడిని ఏం చెయ్యడం కుదరదని భావించిన ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంభుని సంహరిస్తాడు. సోదరుని మృతితో రగిలిపోయిన రంభుడు తన తల నరుక్కొని పరమేశ్వరుడికి అర్పించటానికి సిద్ధమవుతాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పుత్రసంతతి లేని నాకు నువ్వే మూడు జన్మల పుత్రునిగా జన్మించాలి అని కోరుకుంటాడు. ఈ బిడ్డ ముల్లోకాలను జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరుకుంటాడు. ఈశ్వరుడు భోళా శంకరుడై రంభుడికి ఆ వరం ప్రసాదించాడు. దీంతో రంభుడు ఇంటికి తిరిగిపోతూ రాక్షస స్వభావుడైన రంభుడు దారిలో ఒక మహిళను చూసి దానితో బలాత్కారం చేస్తాడు. ఇలా రుద్రుడు తన అంశంతో ఆ మహిషి గర్భంలో ప్రవేశిస్తాడు. కొంతకాలానికి మహిషాకారంతో బిడ్డ జన్మిస్తాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలన్నీ గజగజలాడిస్తూ ముల్లోకాలను భయభ్రాంతులకు గురిచేస్తూ ఉంటాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీరూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండటంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపిస్తాడు. అయినా మహిషాసురుడు తన దుష్టబుద్ధిని వదలలేడు. స్త్రీలను, సాధుపుంగవులను, దేవతలని, ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థిస్తారు. ఆ దేవి ఉగ్రచండీ అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఈ మహిషుడు రంభుడి పుత్రునిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళీ రూపంలో అవతరించి మహిషుని ముట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వసువురాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒడిసిపట్టి తన తల నరికి రక్తపానం చేస్తున్నట్టు భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడై మహిషుడు భద్రకాళిని గూర్చి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞభాగార్హత కలగజేయవలసిందని మహిషుడు కోరుతాడు.
అప్పుడు జగన్మాత, మహిషా, నువ్వు రుద్రాంశ సంభూతుడవు. నాకు వాహనం కావటానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడవై నా సన్నిధిని నిలిచి ఉంటాను అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషుడికి మళ్ళీ జగన్మాత మాయ కప్పటంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకొని దేవతలను, మునులను పీడిస్తూ ఉండటంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి సపరివారుడైన మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఇలా మహిషాసురుని కర్ణాటకలో చాముండి హిల్స్ మీద అంతం చేస్తుంది. ఇలా ఆ తరువాత అమ్మ విజయవాడ ఇంద్రకీలాద్రికి వచ్చి వెలిసిందని చరిత్ర. అమ్మ ఇంద్రకీలాద్రిపై వెలవటానికి కూడా ఓ పురాణం ఉంది. పూర్వం కీలుడు అనే యక్షుడు ఆదిపరాశక్తి అయిన దుర్గాదేవి గురించి తీవ్రమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు కాలుణ్ణి వరం కోరుకోమనగా పరమ సంతోషంతో జగన్మాతను అనేక విధాలా స్తుతించి, అమ్మా, నీవు ఎల్లప్పుడూ నాపై నివసించి ఉండు అని వరం కోరుకుంటాడు. అప్పుడు దుర్గాదేవి, ఓ యక్షా, నీవు పరమ పవిత్రమైన ఈ కృష్ణానది ఒడ్డున పర్వతరూపాన్ని ధరించు. కృతయుగంలో అసుర సంహారానంతరం నేనే నీ పర్వతం మీద కొలువుంటాను అని వరం ప్రసాదిస్తుంది. ఇలా కీలుడు పర్వతరూపాన్ని పొంది దేవి ఆవిర్భావం కోసం ఎదురు చూస్తుంటాడు. ఇలా కృతయుగంలో దుష్టదనుజుడైన మహిషాసురుణ్ణి సంహరించాక దుర్గాదేవి కీలుడికిచ్చిన మాట ప్రకారం మహిషాసురమర్దిని స్వరూపంతో కీలాద్రి మీద ఆవిర్భవించింది. స్వర్ణమయ కాంతులతో సూర్య సమప్రభలతో ప్రకాశిస్తున్న ఆ మహిషాసురమర్దిని కొలువున్న కీలాద్రి పర్వతం మీదకు ఇంద్రాది దేవతలంతా వచ్చి నిత్యం దేవికి పూజలు చేయసాగారు. ఆనాటినుంచి ఈ కీలపర్వతానికి ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. దుర్గాదేవి కనకవర్ణంతో అవతరించటం వల్ల ఈ పర్వతం కనకాచలమైందని పురాణం. ఇలా వెలసిన అమ్మవారి దగ్గర పరమేశ్వరుణ్ణి కూడా కొలువు ఉండేలా చెయ్యాలనే సంకల్పంతో బ్రహ్మదేవుడు పరమనిష్ఠతో శతా అశ్వమేధయాగాన్ని చేస్తాడు. దీంతో బ్రహ్మ చేసిన యాగానికి మెచ్చిన పరమేశ్వరుడు విజయవాడ కొండపై జ్యోతిర్లింగ స్వరూపంతో బ్రహ్మదేవుడికి దర్శనమిస్తాడు. ఇలా ఇంద్రకీలాద్రి మీద దివ్య జ్యోతిర్లింగ స్వరూపుడై జటాజూటాధారి బ్రహ్మను అనుగ్రహించాడు. ఆ విధంగా బ్రహ్మచే ప్రథమంగా మల్లికా పుష్పాలతో అర్పించబడిన కారణంగా ఆ స్వామికి మల్లేశ్వరుడు అనే పేరు వచ్చింది.
కాలక్రమంలో కలి ప్రభావం వల్ల జ్యోతిర్లింగం అంతర్నిహితమై ఉండటాన్ని చూసిన శ్రీ ఆదిశంకరాచార్యులవారు కనకదుర్గాదేవికి ఉత్తర భాగంలో మల్లేశ్వర లింగాన్ని పునఃప్రతిష్ఠించారు. ఆనాటినుంచి మల్లేశ్వరస్వామి కూడా ఎంతో వైభవంతో జనులందరిచేతా అర్చింపబడుతున్నాడు. పురాణాల ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించాడని చెబుతారు. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పశుపతి అస్త్రాన్ని పొందినట్టు పురాణం ఉంది. అర్జునుడు చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుడిని కోరతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. ఈ దుర్గామల్లేశ్వర దేవాలయాన్ని 8వ శతాబ్దంలో నిర్మించినట్టు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన మరికొన్ని కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వం విష్ణుకుండిన రాజు మాధవవర్మ బెజవాడ నగరాన్ని పాలించేవాడు. ఆయనకు చాలా కాలం తర్వాత పుత్రుడు జన్మిస్తాడు. పుత్రుడు తండ్రి మాధవవర్మలాగా నీతి, నిజాయితీ, ధర్మంగా ఉండేవాడు. ఒకరోజు రాకుమారుడు పెంకిగుర్రంతో కూడిన రథంతో రాజ్యాన్ని చూడటానికి బయలుదేరుతాడు. ఆ గుర్రాన్ని అదుపు చెయ్యలేకపోతాడు. ఆ గుర్రం చాలా పొగరుబోతు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీస్తారు. గుర్రం వేగంగా వస్తున్న అక్కడున్న ఓ బాలుడు ఆటల్లో మునిగిపోయి భటుల మాటలు వినిపించవు. వెళ్తున్న గుర్రపు రథాన్ని అదుపు చేయటానికి రాకుమారుడు ఎంత ప్రయత్నించినా తనవల్ల కాదు. దీంతో బాలుడు రథచక్రం కింద పడి ప్రాణాలు కోల్పోతాడు. ఆ బాలుడి తల్లి తన భుజాలపై తనను మోసుకొచ్చి, రాజులు భోగభాగ్యాలను అనుభవించొచ్చు కాని ఇలా మనుషుల ప్రాణాలు తీయకూడదని, తనకు న్యాయం చేయాలని రోదిస్తుంది. అప్పుడు మాధవవర్మ ఈ నేరానికి తగిన శిక్ష ఏంటో చెప్పాలని న్యాయాధికారులను కోరతాడు. వారంతా చాలాసేపు చర్చించి మరణశిక్ష విధించాలి అని చెబుతారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చెయ్యలేదు. తప్పించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి శిక్షను తగ్గించొచ్చు అని చెబుతారు. అయితే రాజు మాధవవర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సరిగ్గా ఉండాలి అంటూ మరణశిక్ష విధిస్తాడు. మాధవవర్మ ధర్మనిష్టకు సంతోషించిన బెజవాడ దుర్గమ్మ నగరం అంతా కనకపు వర్షం కురిపిస్తుంది. అప్పుడు మాధవవర్మ తల్లి బిడ్డపోయిన తర్వాత ఈ బంగారంతో నేను ఏం చేసుకోను అని బాధపడతాడు. దీంతో దుర్గామాత మరణించిన బాలుడిని ఇటు రాకుమారుడిని ఇద్దరినీ బతికిస్తుంది. ఇలా కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెందింది. శ్రీచక్ర అధిష్ఠాన దేవత శ్రీ దుర్గాదేవి. మహిషాసుర సంహారానంతరం అదే స్వరూపంతో ఇక్కడ స్వయంభువుగా రౌద్రరూపంతో వెలసింది.
ఆనాటి వీరశాక్తేయులు దేవికి వామాచార పద్ధతిలో జంతుబలులు, నరబలులు నివేదించి పూజలు చేసేవారు కూడా. దాంతో దేవీమూర్తి మరింత ఉగ్రరూపాన్ని ధరించింది. దానివల్ల పూజల్లో ఏ చిన్న తప్పు జరిగినా కొండక్రింద ఉన్న బెజవాడలో ఏదో ఒక ఉపద్రవం వచ్చిపడుతూ ఉండేది. ఈ స్థితిని గమనించిన జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని శాంతి స్వరూపిణిగా మార్చి ఇక్కడ తమ మంత్రశక్తితో శ్రీచక్రయంత్రాన్ని ప్రతిష్ఠించారు. నిత్యార్చనలు, కుంకుమార్చనలు అన్నీ దేవీ మూలవిరాట్కి కాక అమ్మవారి ప్రతిరూపమైన శ్రీచక్రానికే జరుగుతుంటాయి. తరతరాలుగా పూజలందుకునే శ్రీచక్రం ఎంతో మహిమోపేతమైంది. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారి ముక్కుపుడకను వరదనీరు తాకుతాయి అని తన కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన మాటలివి. భారీ వరదలకు విజయవాడ మునిగిపోవటం చూసి స్థానిక ప్రజలు బ్రహ్మంగారు మాటలను గుర్తు చేసుకుంటున్నారు. బ్రహ్మంగారు చెప్పింది నిజమవుతుందేమోనని చర్చించుకుంటున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా విజయవాడలో అత్యధిక వర్షపాతం నమోదైంది. దీంతో కృష్ణానది ఉగ్రరూపం దాల్చుతుండగా కరకట్ట పక్కన ఉన్న చంద్రబాబు ఇంట్లోకి కూడా వరదనీళ్లు చేరుకున్నాయి. ఇళ్లల్లోకి నీరు చేరుకోవటంతో వేలాది మంది ప్రజలు నిరాశ్రయులుగా మారారు. రోడ్లన్నీ చెరువులను తలపిస్తుండటంతో జనజీవనం పూర్తిగా స్తంభించింది. ప్రజలు ఇంటినుంచి బయటకు రావటానికి కూడా జంకుతున్నారు. ఇలాంటి పరిస్థితి బెజవాడలో ఎప్పుడూ రాలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. సో అసలు దుర్గమ్మ ముక్కుపుడక వెనుక ఉన్న పురాణ కథ ఏమిటో తెలుసుకుందాం. కీలుడు తనకు శాశ్వతత్వం ప్రసాదించమని దేవిని కోరటంతో పర్వతరూపంగా మారితే తాను దానిమీద నివాసమేర్పరచుకుంటానని చెప్పటంతో కీలుడు పర్వతరూపంలోకి మారిపోతాడు. అయితే అటుగా సముద్రం వైపు పయనిస్తున్న కృష్ణవేణికి ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డొస్తుంది. దీంతో నాకు కొంచెం దారిమ్మని కృష్ణానది ప్రార్థించటంతో కనకదుర్గమ్మ కరుణించిందని చెబుతారు. ఇలా బెజ్జం మార్గం ద్వారా కృష్ణవేణి ముందుకు పయనమైందని చెబుతారు. అందువల్లే ఈ ఊరు బెజ్జంవాడ అని పేరు. అదే తర్వాతి రోజుల్లో బెజవాడగా రూపాంతరం చెందిందంటారు. అయితే దుర్గాదేవి చేసిన సహాయానికి ప్రతిగా కృష్ణవేణమ్మ ముక్కుపుడకను కనకదుర్గాదేవి అరువు తీసుకుందని, అది తిరిగి ఇవ్వక్కర్లేకుండా తాను కొండమీదకు వెళ్ళి అక్కడ ఆవాసం ఏర్పరచుకుందని అంటారు. దీంతో కృష్ణవేణి శపథం చేసిందట. కలియుగాంతానికి తాను కొండమీదకెగసి తన ముక్కుపుడక తీసుకుంటానని పురాణ కథ ఉంది. ఇదే విషయాన్ని విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారి ముక్కుపుడకను వరదనీరు తాకితే ప్రళయం వస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కూడా చెప్పారు.